Welcome to మా ఊరి టారో. డియర్ వియర్స్, మీ విషయంలో దారులు క్రియేట్ చేయడానికి చూస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారండి. ఎవరు ప్రయత్నాలు చేస్తుంది, ఏం చేద్దామని అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నైబర్కి డబ్బులు ఇచ్చినా మీ విషయాల్లో క్రియేట్ చేయడానికి దారి లేదండి. నైబర్ రీడింగే ఛానల్ అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, మీ విషయంలో ఎవరైతే క్రియేట్ చేయడానికి దారి చూస్తున్నారో వారు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారండి. దారులే క్రియేట్ చేయడానికి చూస్తున్నారంట మిమ్మల్ని వెన్నుపోటు వేయడానికి. మీరు ఎక్కడా దొరకట్లేదు, ఏ విషయంలోని మీరు ఇన్వాల్వ్ అవ్వట్లేదని మీకు వెన్నుపోటు వేయడానికి దారుల్ని క్రియేట్ చేస్తున్నారంట. ఓకేనా? అంటే లేని పని క్రియేట్ చేయడం, లేని ప్రయాణం కట్టించడం, లేదా లేని ఏదైతే ప్రయత్నం చేశారో ఆ విషయంలో వారికి డబ్బు నష్టం, అండ్ వాళ్ళు క్రియేట్ చేయాలనుకుంది క్రియేట్ చేయలేరు. పైగా వాళ్ళు ఏదైతే ప్లాన్ చేద్దాం అనుకున్నారో అన్నీ కూడా బోర్లా పడ్డాయండి. ఓకేనా? క్రియేట్ చేయాలనుకుంటున్న 7 మెంబర్స్ ఫుడ్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడతారండి ఖచ్చితంగా. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. రూట్ లేదండి, ముందు రూట్ క్రియేట్ చేయడానికి రూట్ లేదు. నైబర్ అనుకుంది జరగదు. అండ్ హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో నిజానికి దారి లేదండి క్రియేట్ చేయడానికి. ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ మీకు ప్రాఫిట్స్ వస్తున్నాయని, మీరు చేస్తున్న పనుల్లో మీకు లాభాలు కనిపిస్తున్నాయని చెప్పి ఎలాగైనా ఆపాలి అని చెప్పి డబ్బులు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారంట. అనుకుంది జరగలేదండి. వాళ్ళు ప్రయత్నం చేశారు ఆల్రెడీ, అనుకుంది జరగలేదు, అనుకుంది జరగదు కూడా. ఓకేనా? అండ్ ఇక మీద వాళ్ళు ఏదైతే డబ్బులు ఇచ్చి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో 1:8 అండి, సిగ్నిఫికెంట్ అప్ టు 6 వరకు కూడా, 6 o'clock వరకు కూడా ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అది జరగదు. ఓకేనా? అండ్ మీరు ఏదైతే ఏ టైంలో చూసినానండి నెక్స్ట్ 6, ఓకేనా? Morning 6 or evening 6, timeless reading అండి. ఖచ్చితంగా 6 o'clock వరకు కూడా వాళ్ళు ఏమైతే చేయాలనుకుంటున్నారో అది జరగదు. అమ్మవారి పర్మిషన్ లేదండి. 6 ఫిక్స్ అనుకుంది అసలు జరగదు. నెంబర్ 1 విషయంలో, ఇంట్లో పెద్ద విషయంలో, ఓకేనా? మేల్ పర్సన్ అండి, హార్ట్ బ్రేక్ అయితే చేయలేరండి ఖచ్చితంగా. ఏదైతే క్రియేట్ చేయాలి అని చెప్పి వాళ్ళే అనుకుంటున్నారో, ఏదైతే వాళ్ళే మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారో 420s అండి. వారి జీవితాన్ని వాళ్ళే తలకిందులు చేసుకోవడానికి చూస్తున్నారు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అర్థమవుతుంది వాళ్ళ గోతుని వాళ్ళే తవ్వుకుంటున్నారు అని, కానీ వాళ్ళకి చెప్పట్లేదు. అలాగని ఎందుకంటే ఆ పర్సన్ తనకు రావాల్సిన డబ్బుల్ని తనే చెడగొట్టుకుంటున్నాడు, తనకి రావాల్సిన మనీని తనే చెడగొట్టుకుంటున్నాడు. తన పెట్టుబడులు కావచ్చు, తన ఇల్లు కావచ్చు, తన సంసారం కావచ్చు, తన యొక్క పిల్లలు కావచ్చు, వారి భవిష్యత్తు కావచ్చు, ఏదైతే ఉందో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా అనుకుంటూ తనే తన జీవితాన్ని తనకి కాకుండా చేసుకుంటున్నాడు అనే విషయం 420స్కి అర్థమవుతుందండి. చుట్టూ ఉన్న వాళ్ళకి, అతనితో కలిసి పనిచేస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఒకవేళ అతను కనుక ఏదైతే పనిచేస్తున్నారో ఆ పనిలో కనుక అతనికి బ్యాక్ ఫైర్ అయితే దాన్ని కూడా అవకాశంగా తీసుకోవచ్చు అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్న ఎయ్యి కూడా పని చేయవండి. సి విషయంలో, యు విషయంలో, ఎన్ విషయంలో, పి విషయంలో అసలు అవకాశమే లేదు. వర్క్ ఆన్ చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. దారులు ఎవరైతే చూస్తున్నారో రిలాక్స్ చేయలేరండి. ఓకేనా? మనీ కోసం, మనీ విషయంలో మీకు ఏదైతే అనుకుంటున్నారో, మీకు ఏదైతే ఎవరి గురించి అయితే ఏదైతే అనుకుంటున్నారో నిజానికి అది కరెక్ట్ కాదు. జస్టిస్ కన్ఫర్మ్ అండి. ఓకేనా? జస్టిస్ జరిగి తీరుతుంది. ఇద్దరి విషయంలో, ఇంట్లో ఇద్దరి విషయంలో జస్టిస్ జరిగి తీరుతుంది. పని ముందుకెళ్ళి తీరుతుంది. దాన్ని ఎవరు కూడా ఆపలేరండి. వెన్నుపోటు వేయడానికి అసలు అవకాశమే లేదు. ఎస్, ఈ ప్రాసెస్లో ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో, ఈ ప్రాసెస్లో ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారికి వెన్నుపోటు వేద్దామని అనుకుంటున్నారంట, కానీ ఛాన్స్ లేదండి. జస్టిస్ కన్ఫర్మ్ జే విషయంలో, మీ విషయంలో, యూ విషయంలో. ఓకేనా? ఆఫర్ ఇచ్చినప్పటికీ కూడా ఉమెన్ విషయంలో బ్యాలెన్స్ లేకుండా చేయలేరండి. ఎస్, బ్యాలెన్స్ లేకుండా ఖచ్చితంగా చేయలేరు. ఏదైతే బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసిన వాళ్ళకి రివర్స్ అయిపోయినాయండి. కంగ్రాచులేషన్స్. ఎవరైతే ప్రయత్నించారో రివర్స్ అయిపోయాయి. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసింది వాళ్ళకి వెనక్కి పంపేశారు. ఓకేనా? You are protected అండి. అనుకుంది జరగలేదు, ఖచ్చితంగా అనుకుంది జరగలేదు. అండ్ ప్రయత్నం చేస్తే చివరికి వాళ్ళే నిలబడలేరండి, కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేరు ఏ రకంగా కూడా. ఓకేనా? Celebration confirm. కొత్త డ్రామాలు, ఓకేనా, ఎయ్యి కూడా పని చేయవండి. కొత్తగా ఇంకో విషయాల్లో ఇన్వాల్వ్ చేయడానికి చూడటం, నిలబడకుండా చేయటం అస్సలు ఛాన్సే లేదు. ఇక్కడ ఫెమినైన్ ఎనర్జీ, మాస్కులైన్ ఎనర్జీ ఇద్దరు విషయంలోని కూడా, ఓకేనా, పేరెంటింగ్స్ అయి ఉండొచ్చు, లేదా మ్యారేజ్ అయితే మీరు మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు. ఓకేనా? నిలబడకుండా చేయడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేసి పర్మిషన్ లేదండి. అమ్మవారు పర్మిషన్ ఇవ్వలేదు. చేసినవి అన్నీ కూడా రివర్స్ అయిపోతాయి. వాళ్ళు మీ విషయంలో ఏ రకంగా మ్యానిపులేట్ డ్రామాలు ఆడినా సరే అవి పని చేయవు సరికదా, వాళ్ళ గురించి వాళ్ళే వివరాలు చెప్పిన వాళ్ళు అవుతారు.
ఓకేనా? మీ విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మరి వాళ్ళ విలువను వాళ్ళు తగ్గించుకుంటారు, వారి పరువు వాళ్ళు తీసుకుంటారండి. కానీ మిమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టడానికి అసలు అవకాశమే లేదండి. ఎస్, మెయిన్ మాస్కులేనండి. అలా చూస్తూ ఉండడం తప్ప, ఎదురు చూస్తూ ఉండడం తప్ప అవకాశం లేదండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి కానీ, ఇబ్బంది పెట్టడానికి కానీ, గొడవ పెట్టుకోవడానికి కానీ అసలు మొదలే లేదు. పార్ట్నర్షిప్ విషయంలో ఖచ్చితంగా డబ్బులు పోగొట్టుకుంటారు. మనీ రొటేషన్ చేసి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో 420s వాళ్ళు మనీ వాళ్ళకే ఉండవండి. ఓకేనా? వాళ్ళు కనీసం ఇంకొకరికి ఇవ్వడానికి కూడా డబ్బులు ఉండవు. ఏదైతే ప్రయత్నాలు చేశారో గతంలో పితృదేవుల విషయంలో ఆ విషయాలన్నీ కూడా తెలుస్తాయి. ఎస్, నిజాలన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా దాని కర్మ అనేది అనుభవిస్తారు. ఏదైతే ఆపాలి అని అనుకుంటున్నారో అది ఇంకా ఇంకా ఫాస్ట్గా జరుగుద్ది. మీరు ఆపాలని ప్రయత్నం ఆపకపోతే అది ఇంకా మెరుగ్గా జరుగుద్ది, ఇంకా ఫాస్ట్గా జరుగుద్ది. అండ్ బ్లెస్సింగ్స్ని ఎవరు ఆపలేరండి ఖచ్చితంగా. అండ్ ఇక్కడ ఎవరైతే పితృదేవుల విషయంలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వారికి మాత్రం టైం అయిపోయిందండి. ఓకేనా? మనీ రొటేషన్ చేసిన విషయం, అప్ విషయం, యూపీ is a significant. ఓకేనా? UPS is a significant. Partnership విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప ఖచ్చితంగా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? అండ్ ఏంజిల్ ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. సక్సెస్ అనేది కన్ఫామ్ అండి, దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో యాక్షన్ తీసుకోండి. ఓకేనా? అండ్ ఎస్, మీకు ఏంజిల్ ప్రొటెక్షన్ ఉందండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరిని కూడా ఏంజిల్ మీ దాకా రానివ్వను అని చెప్పేస్తున్నారు. ఓకేనా? మనీ రొటేషన్ చేసి కనిపించకుండా ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం లేదండి. ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి angels, there is something better. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దానికంటే కూడా సంథింగ్ బెటర్ మీకోసం ఉంది. అండ్ ఇక్కడ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయం ఒక్కసారి మళ్ళీ ఆలోచించండి. అది మిమ్మల్ని మీ కాళ్ళ మీద నిలబడేలా చేస్తుందా లేదా మీ కాళ్ళు ఇరగొడుతుందా అనేది మీరు ఒకసారి గమనించుకోవాలి. ఇక్కడ ఈ వ్యక్తి ఏదైతే కాళ్ళు చేతితో పట్టుకున్నారో గొడవకు దిగడానికి కానీ లేదా ఇంకొకరి విషయంలో పోటీ పడడానికి కానీ, ఓకేనా, ఈ వ్యక్తికి రెండు కాళ్ళు అలాగే తన కాళ్ళ మీద తను నిలబడలేని పరిస్థితి. అండ్ ఏదైతే కర్ర పట్టుకున్నాడో అది తన కర్రతో తానే కొట్టుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఇంకొకరు నిలబడకుండా చేయాలని తన జీవితంలోనే నిలబడకుండా చేసేసుకుంటున్నారు. ఓకేనా? దానికంటే ఇంగ్ కంటే సంథింగ్ బెటర్, సమ్ ఖచ్చితంగా మీ లైఫ్లో అంతకు మించి మీకోసం ఎదురు చూస్తుందండి. ఓకేనా? మనీ విషయంలో, ఉమెన్ విషయంలో ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో సంథింగ్ బెటర్ మీకోసం వెయిట్ చేస్తుంది అని ఏంజల్ చెప్తున్నారు. వెరీ స్పెసిఫిక్ మెసేజ్ అండి. ఓకేనా? అండ్ ప్రస్తుతం ఏం చెప్తున్నారు అంటే వెయిట్, కొంచెం టైం అనేది వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకుందైతే జరుగుద్ది, but with in the months, కొన్ని నెలలు అయితే పడుతుందండి. And yes are no అంటే నో. రికవరీ అయిపోతారంటే ఖచ్చితంగా రికవరీ అయిపోతారు, అన్ని అప్పులు కట్టేసుకుంటారు, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మీ యొక్క ఇంట్యూషన్ని వినండి, మీ యొక్క ఇంట్యూషన్ని వినండి. ఏం చేయాలి, ఎలాంటి డిసిజన్ తీసుకోవాలి, ఏది కరెక్ట్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయని ఏంజల్ చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 2929 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.